పగ తీర్చుకొనుట నా పని, నేనే మీ యొక్క పనులను బట్టి క్రియలను బట్టి ప్రతిఫలం ఇస్తానని హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. కాబట్టి మనము రక్షించబడి ఉన్నాము. దేవుని యొక్క సత్యమును బట్టి, అనుభవపూర్వకముగా పొందిన రక్షణను బట్టి మనము అట్టి రక్షణను త్రోసివేసి బుద్ధిపూర్వకంగా పాపము చేసిన ఎడల ఇంకా ఆ పాపమునకు బలి ఉండదు. ఇది వరకే మనము చేసిన పాపముల అతిక్రమములు దోషములను బట్టి మన కొరకు ప్రభు అయిన క్రీస్తు వారు బలి అర్పణగా ఆయనను ఆయన అర్పించుకొని ఉన్నారు. ఇప్పుడైతే నీకు తెలుసు అది పాపము, అది చేయకూడదని నీవు చేసిన ఎడల నిశ్చయముగా నీవు నరకానికి పాత్రుడవు, పాత్రురాలివి.